Hello hi, welcome back to my channel. Good morning. ఈరోజు మేము పొద్దున్నే సైక్లింగ్కి వెళ్తున్నాము. మా ఉజైర్ సైక్లింగ్ చేస్తున్నారు, నేను ఖదీజా బైక్ రైడింగ్ చేస్తాం. ఓకేనా?
ఓకే.
ఒకటే జింగే ఒకటే. నైట్ మా కాక్టైల్స్ లోపలే పడుకుంటాయి అన్నమాట. చూడండి, ఇవి కూడా నిద్రలేచినాయి. మా కాక్టైల్స్ కూడా పొద్దున్నే నిద్రలేచినాయి. చూడండి చూడండి నేను వచ్చేసరికి మా వాడు బయట తిరుగుతున్నాడు.
జరుపుకున్నాం
అక్కడ ఆగాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. నాకు దీని పేరు గుర్తు రావట్లేదు, ఈ పేరు ఏదో అంటారు దీన్ని. మేము చిన్నప్పుడైతే వచ్చి తినేవాళ్ళం, ఇప్పుడైతే ఎవరు తిని తినట్లేదు.
ఫ్రెండ్స్, ఇవి చెట్టు ఉన్నాయి మేము.
చూడండి ఫ్రెండ్స్, ఈ కోసాము. ఉజైర్ చూడండి సైకిల్ ఎలా తొక్కుతున్నాడు.
ఉజేర్ ఒకప్పుడు ఇక్కడ చాలా బాగుండేది చెట్లు అవన్నీ. ఇప్పుడు ఏదో డెవలప్మెంట్ పేరుతో చూడండి చెట్లని ఎలా నరికేస్తున్నారు చూడండి. చాలా పెద్ద పెద్ద చెట్లు అయినా రోడ్డు పక్కన ఉన్నాయి, ఏమడ్డం వస్తాయనో మరి ఏందో మరి. చూడండి అన్ని చెట్లన్నీ కొట్టేశారు.
एक चीज बात
చూడండి మా అమ్మాయికి ఇది నచ్చింది. కా చాయ్
బాగున్నాయి.
చాయ్ బోలు.
వచ్చాయి.
ఇప్పుడు మా లవ్ బర్డ్స్కి మేము ఫుడ్ కూడా తీసుకెళ్ళాలి. ఇప్పుడు అది కూడా ఇంటికి వెళ్ళి తీసుకురావాలి. ఇప్పుడు వెళ్తున్నాము. జాందే ఇద్దరు దేఖో. రేపు మా పిల్లల ఎగ్జామ్ రిజల్ట్స్ రేపు వస్తున్నాయి. రేపు మార్నింగ్ ఎయిట్ తర్వాత స్కూల్కి వెళ్ళి మా ఇద్దరు పిల్లల రిపోర్ట్స్ ఫైల్స్ ఇస్తారు.
ఎస్, అవును. ఫైల్ ఫైల్ తీసుకోవాలి.
మన ఉజేర్కి ఖదీజాకి ఎన్ని మార్క్స్ వచ్చినాయో రేపు తెలిసిద్ది. రేపు మార్నింగ్ మేము స్కూల్కి వెళ్తాం. అక్కడ స్కూల్కి వెళ్ళి రేపు రిపోర్ట్స్ తెచ్చుకుందాం. ఓకేనా?
Okay okay, done.
సరే,
Done.
Okay. మరి తిరిగి రేపు వ్లాగ్లో మళ్ళా కలుద్దాం.
Bye.
అంతవరకు బాయ్, Good night.
Bye.